గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. మంగళాలయ మామవదేవ పంకజాసన భావిత భావ. కృష్ణావతార ఘట్టంలో దేవకీ వసుదేవులు కీర్తిస్తున్నారు. సమస్త మంగళములకు నివాసమైన ఓ స్వయం ప్రకాశ స్వరూప. దేవ అనే శబ్దానికి స్వయం ప్రకాశుడా అని అర్థం. మామవ నన్ను కాపాడు, పంకజాసన భావిత భావ నిన్ను భావించినవాడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని చేత భావించబడిన భావము కలవాడా అని. దేవకీ వసుదేవ తనూజ దివ్య కిరీట, దేవకీ వసుదేవులకు కుమారుడుగా కలిగినటువంటి వాడా, దివ్య కిరీటము దాల్చినవాడా, దళిత భవబీజ. దేవకీ వసుదేవ తనూజ దివ్య కిరీట దళిత భవబీజ సర్వయోగి విచించ పదాబ్జ సంగతాఖిల సాధు సమాజ. దళిత భవబీజ అంటే భవబీజములను పోగొట్టువాడు. భవము అనగా సంసారం, సంసారములకి ఏవి బీజములుగా ఉన్నాయో వాటిని పోగొడతాట, అనగా మోక్షమునిచ్చేవాడు, మరి పుట్టుక లేకుండా చేయువాడని అర్థం. సర్వయోగి విచింత్య పదాబ్జ, అందుకే యోగులందరూ కూడాను ఆయన పాదపద్మాన్ని ధ్యానిస్తూ ఉంటారు. సంగతాఖిల సాధు సమాజ, ఎల్లవేళలా సత్పురుష సమూహంలో తిరుగుతూ ఉంటాట పరమాత్మ. అపరిమితానంద బోధస్వరూప, స్వరూపము అనగా సహజ సిద్ధమైన స్వామి యొక్క తత్వము, అది అపరిమిత ఆనంద బోధ. మూడు తత్వములు ఉన్నాయి. అపరిమిత అనగా అనంతత్వము, బోధ అనగా జ్ఞానము, ఇక ఆనందము. జ్ఞానము, అనంతత్వము, ఆనందము. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని ఉపనిషద్వాక్యం ఇక్కడ యథాతథంగా చెప్పబడింది. అతి కరుణాకర కరధృత చాప, అతి కరుణాకర ఎంతో దయ కలిగినటువంటి వాడవు, కరధృత చాప చేతితో చాపము ధరించిన వాడు, అనగా ఇక్కడ శాంగధనువుతో ప్రకాశిస్తున్నాడు ఇక్కడ నారాయణుడు, కనుక శాంగధనువు ధరించినవాడు అని చెప్పవచ్చు. లేదా పూర్వావతారంలో కోదండపాణిగా వచ్చిన వాడవు నువ్వేనయ్యా అనే భావం కూడా ఇక్కడ గ్రహించవచ్చు. కరధృత చాప అనగా రామావతారాన్ని స్మరించుకున్నారు. కపట దైత్యహర ఖండిత పాప, ఆ రామాది అవతారాల్లో చేసినది కపటులైన దైత్యుల్ని హరించాడు. కపటులు అంటే స్వార్థపరులు, మనసులో ఒకటి ఉంచుకుని బయట కూడా చేసేవాళ్ళు. దుర్మార్గులైన దైత్యుల్ని హరించినవాడు, తద్వారా ఖండిత పాప పాపముల్ని ఖండనము చేయువాడు. కనకాంబరధర కలిత కలాప, పీతాంబరము ధరించి దివ్యాభరణములతో ప్రకాశించువాడు. మకర కుండల కేయూర విభూష మనసిజ శతకోటి మంజుల వేష వికచ కమల సన్నిభ విపులాక్ష విమల హృదయ గోపాలక రక్ష. విమల హృదయ, ఒకరిని శిక్షించడం, ఒకరిని రక్షించడం, ఈ రెండు వారి వారి కర్మలకు అనుగుణంగా చేస్తావే గాని నీ హృదయంలో మాత్రం కారుణ్యము, కాఠిన్యము, కార్పణ్యము ఇవేమీ లేవయ్యా. నువ్వు విమల హృదయుడవు, నిర్మలమైన హృదయం కలవాడవు. విమల హృదయ గోపాలక రక్ష, గోవుల్ని పాలించే వాళ్ళని రక్షిస్తట. ఇక్కడ గోవులు అనగా వేదవాక్యములు, ప్రాణములు ఇత్యాదులు చెప్పుకున్నాం. వాటిని ఎవరు కాపాడతారో వారు సజ్జనులు. ఆ సజ్జనుల్ని రక్షిస్తాడు. అది గోపాలక రక్షణలో మరొక భావం. కలిత శ్రీ కౌస్తుభ కమనీయ కంఠ కరుణారసభర మిళిత వైకుంఠ పరిపాలయ భువి భాగ్య వితరణ గురుభక్త నారాయణ తీర్థ శరణ. కలిత శ్రీ కౌస్తుభ కమనీయ కంఠ, ఇక్కడ కూడా అలంకారాదులను వర్ణించారు. కరుణారసభర మిళిత వైకుంఠ, కరుణారసము నిండిపోయినటువంటి వాడా, ఆ కరుణారసంతో నిండిపోయి ఉన్న వైకుంఠుడా అన్నారు. వైకుంఠ, ఇక్కడ స్వామి పేరే వైకుంఠం. వైకుంఠంలో ఉన్న స్వామి ఇప్పుడు అవతరించాడు. అవతరణ దేనికి అంటే పరిపాలయ భువి భాగ్య వితరణ, భువియందు భాగ్యాన్ని పంచేట ఆయన. ఎలా పంచాడంటే తాను అవతరించి తన లీలలన్నీ భూమి మీద చేశాడు కనుక స్వామి లీలలు భూమిపై జరగడమే భూమికి దొరికిన భాగ్యం. గురుభక్త నారాయణ తీర్థ శరణ, గురుభక్తుడైన నారాయణ తీర్థునికి దిక్కైన వాడా అని. ఇక్కడ నారాయణ తీర్థులు తన గురించి తాను చెప్పుకున్న గొప్ప బిరుదు ఏమిటి అంటే గురుభక్త అంతే. ఈ విధంగా దేవకీ వసుదేవులు కీర్తించిన తర్వాత వసుదేవుడు ప్రత్యేకించి అంటున్నట్ట, స్వామి ఈ రూపాన్ని ఉపసంహరించుకో. అలౌకికమిదం రూపం ఆలోక్యానక దుందుభిః హరే సభార్య ప్రోవాచ కంసాద్భీతస్త్వనన్యధీహి. అలౌకికమైన స్వామి యొక్క రూపాన్ని చూసి ఆనక దుందుభి ఈ విధంగా అన్నాడు. ఆనక దుందుభి అంటే వసుదేవుడి యొక్క మరి ఒక పేరు ఆనక దుందుభి అని. నిజానికి ఈ పేరు గురించి భాగవతం చెప్తూ ఈ వసుదేవుడు పుట్టినప్పుడు దేవలోకంలో దుందుబులు మారుమ్రోగేట. ఎందుకంటే మహాత్ములు ఉదయించినప్పుడు ప్రకృతిలో దివ్య సంకేతాలు కనబడతాయి. వసుదేవుడు సామాన్యుడు కాడు, దివ్య తేజస్సుతో ఉన్నటువంటి వాడు. అందుకే ఆయనకు పుత్రుడిగా పుట్టి వాసుదేవుడు అయ్యాడు నారాయణుడు. ఆ సమయంలో దుందుబులు మారుమ్రోగాయి గనక అప్పటి నుంచి అతను ఆనక దుందుభి అని పేరు పెట్టినట్లుగా మనకి భాగవతము హరివంశము చెప్తున్నది మనకి. ఈ విధంగా ఆనకదుందుబి అయిన వసుదేవుడు అలౌకికమైన కృష్ణరూపాన్ని చూసి భార్యా సహితుడై స్తుతించట. ఏమని స్తుతిస్తున్నాడో తర్వాత వస్తున్నది. అయితే స్తుతించేటప్పుడు అనన్యధీహి, మరి ఒక బుద్ధి లేకుండా ఏకాగ్రముగా కృష్ణునే చూస్తూ కంసాద్భీత, కంసుని వలన కలిగిన భయాన్ని ఉద్దేశంలో పెట్టుకుని అడుగుతున్నాడు. ఏమిటి? అష్టమ గర్భాన్ని దెబ్బతీస్తానన్నాడు, నువ్వు నారాయణ రూపంతో ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు చేయాల్సిన కర్తవ్యం ఏమిటో తమరే ఆలోచించాలి అని ప్రార్థిస్తూ ఉన్నారు ఇక్కడ. సర్వాధార రమాపతేత భవతా తచ్చింతనీయం విభో.
యత్కర్తవ్యమశేషశేష విభునా బ్రహ్మణ్య రక్షా విధౌ ఏవం రూపమమానుషం మునివరధ్యేయం సమాచ్ఛాదయన్ స్వామిన్ మానుషబాలభావం అధునా సందర్శయాస్మాన్ ప్రతి. స్వామిన్, హే స్వామి, మానుషబాల భావం, ఒక మనుష్యుడికి పుట్టిన పిల్లవాడిలా కనిపించవయ్యా. అటువంటి మానుషబాల భావాన్ని అధునా ఇప్పుడు సందర్శయ మాకు చూపించు, అస్మాన్ ప్రతి మా కోసం. ఇప్పటివరకు నువ్వు చూపించిన స్వరూపం ఏమిటి? ఏవం రూపం అమానుషం మునివరధ్యేయం సమాచ్ఛాదయన్. ఇప్పుడు నువ్వు చూపిస్తున్న ఈ దివ్యమూర్తి ఉన్నదే ఇది అమానుషం. అమానుషం అంటే ఇది మనుష్య సంబంధమైనది కాదు, ఇది మానవులెవరికీ ఇటువంటి రూపం లేదు, ఇది మానవాతీతమైనటువంటి రూపం. పైగా రూపం మునివరధ్యేయం, మునివరులు ధ్యానించే దివ్యమంగళ విగ్రహం ఇది. సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహిక్షణం సహార వక్షస్థల శోభికోస్తువం నమామి విష్ణుం శిరస చతుర్భుజం. అటువంటి ఈ రూపము యోగి వృద్ధానగమ్యం, మునివరులు ధ్యేయం. అటువంటి ఈ రూపాన్ని సమాచ్ఛాదయన్ కప్పివేసి, ఈ మాట చాలా చక్కగా వాడారు నారాయణ తీర్థులు. ఆ రూపాన్ని కప్పివేసి మానుష రూపాన్ని చూపించన్నారు, అంతేగాని ఆ రూపాన్ని తొలగించి మానుష రూపం తీసుకో అనలేదు. అంటే ఇప్పుడు నువ్వు మానుష బాలుడిగా కనబడుతున్నప్పుడు ఈ దివ్యమంగళ విగ్రహం అంతా లోపల దాగిపోవాలి. ఈ చతుర్భుజ శంఖచక్ర గదా పద్మములు ధరించినటువంటి ఆ దివ్యమంగళ విగ్రహం అంతా కప్పివేసి చూపించు అంటే ఆ లోపల ఆ రూపమే ఉంది, బయటకు మాత్రం బాలరూపం అనమాట. కృష్ణావతారం యొక్క మర్మం ఆ సమాచ్ఛాదయన అనే మాటలో చూపిస్తున్నారు. తన సంపూర్ణమైన నారాయణ తత్వం లోపల దాచి పైకి మాత్రం నరభావం చూపిస్తున్నాడు. కనుక నరుని వలే కనబడుతూ సంపూర్ణ నారాయణ తత్వం యథాతథంగా లోపల దాచుకున్న అవతారమే కృష్ణావతారం. అలా కనబడమని మానుష బాల భావంతో గోచరించమని ప్రార్థిస్తున్నారు దేవకీ వసుదేవులు బాలకృష్ణుని. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.